విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి అరెస్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధి బాబు క్యాంప్ ఏరియాలోని హిందూ దేవాలయాలకు మసీదులకు మరియు అక్కడ నివసించే సామాన్య ప్రజల చిరునామాలకు మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉత్తరాలు రాస్తున్న వ్యక్తిని నిన్న సాయంత్రం చుంచుపల్లి పోలీసులు అరెస్టు చేశారు గురువారం చుంచుపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది దాంట్లో ఏంటంటే ఒక టెంపుల్ పైన జిహాద్ అనే పేరుతో ఒక లెటర్ రిలీజ్ అవ్వడం జరిగింది బెదిరింపు లెటర్లా దానిపైన ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో అప్పటి నుంచి కూడా కొత్తడం డిఎస్పి గారు అదేవిధంగా చుంసిపల్లి సిఏ గారు అదేవిధంగా త్రిసుపల్ ఎస్ఏ గారు వీళ్ళందరూ కూడా ఒక స్పెషల్ గీప్ ఫామ్ చేసి దీనికి గల కారణాలను వెతికే క్రమంలో మాకు ఇంకొన్ని కంప్లైంట్స్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది హిందువుల మీద అదేవిధంగా ముస్లింల మీద ఒక అన్నోన్ పర్సన్ లెటర్స్ పంపుతూ అసభ్యకరంగా మత ద్వేషాలను రెచ్చగొట్టే విధంగా అదేవిధంగా లేడీస్ పైన అసభ్యకరమైన పదజాలంతో ఇవన్నింటి కూడా లెటర్స్ వేయడం జరిగింది సో మేము అప్పటి నుంచి కూడా ట్రాక్ చేస్తున్నాం బేసికలీ కొత్త పట్టణంలో కూడా ఎటువంటి మతపరమైన ద్వేషాలు కానీ పండ్లం లాంటి ఇష్యూస్ లాంటివి ఎప్పుడు కాలేదు సో మేము కూడా ఫస్ట్ టైం మీకు చూసి కావడం జరిగింది సో అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా చేసి ప్రాపర్ సీసీటీవీ అనాలిసిస్ ఇవన్నీ చేస్తే మనకు ఒక అఫ్యూజ్ దొరకడం జరిగింది ఇతని పేరు గైక్వాడు కైలాష్ కుమార్ ఇతని ఏజ్ ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఇతను సీనియర్ క్లర్క్గా కేవీ వాటర్ ప్లాంట్లో చేస్తున్నాడు సో ఇతను గత నవంబర్ నెల నుంచి కూడా ఇటువంటి లెటర్స్ మన హిందూస్ పైన ముస్లిమ్స్ పైన సో హిందూస్కి లెటర్స్ రాసేటప్పుడు ముస్లిం గురించి నేనుగా రాయడం హిందూస్ గురించి నేనుగా రాయడం సో దట్ ఏంటంటే హిందూ ముస్లిం కమ్యూనిటీ మధ్య ద్వేషాలు గొడవలు జరిగే విధంగా రాయడం జరిగింది సో అకార్డింగ్లీ సెక్షన్స్ ప్రకారం కేసెస్ కూడా రిజిస్టర్ చేశాం సో దీని అన్నిటి కూడా కారణం చూస్తే ఏంటంటే ఇతను కూడా బాబు క్యాంప్ రాసి కానీ ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఈ సౌండ్ రిలేటెడ్ ఒక చిన్న పెట్టి ఇష్యూ తీసుకొని ఈ విధంగా లెటర్స్ రాసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేద్దామని ఇక్కడ చేయడం జరిగింది సో దీనికి సంబంధించిన ఏవైతే ప్రింటర్స్ ల్యాప్టాప్స్ డెస్క్టాప్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సో కొత్త రెస్పీగా అదే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా ఓకే వినపం ఏంటంటే మీ పర్సనల్ గేమ్స్ కోసం ఎక్కడో సౌండ్ పెరిగిందాయి ఎక్కడే చిన్న గొడవైనవి ఈ చిన్న చిన్న కారణాలకు హిందూ ముస్లిం కమ్యూనిటీస్ అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించారు చిన్న రీజన్ వల్ల ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే ఇప్పటివరకు ఉన్న పుస్తకడం నోన్ ఫర్ పీస్ఫుల్నెస్ ఇప్పటివరకు కూడా ఎలాంటి ఇష్యూస్ కాలేదు ఇటువంటి వారి వల్ల అయితే మాత్రం లేదు సో పబ్లిక్ కూడా మా సైడ్కి చిన్న రిక్వెస్ట్ ఇటువంటి మీ దృష్టికి కూడా ఏదన్నా వస్తే వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి ఇది పబ్లిక్లో ఏంటి అంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఏదో జిహాద్ వచ్చి టెర్రరిస్ట్ గ్యాంగ్ ఇక్కడ ఏదో చేస్తానన్న ఉద్దేశంతో బయోగ్రాఫ్లో గురవు సో ఇట్లాంటి ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురాట్టు మరి డెఫినెట్లీ మీద యాక్షన్ తీసుకొని బెటర్ ఏ రిమాండ్గా పంపిస్తాం థ్యాంక్ యూ